అనుకుంటున్నాము.
Sir, firstly so nice to see you sir. మీరంటే చాలా ఇష్టం నాకు సిన్స్ your first. And మేము చెప్పుకునేది కార్తీ గారు అంటే మా తెలుగు హీరో అని చెప్పుకుంటాము మేము. Your ever మీరు ఎప్పుడు అనిపించరు. మీరు ఇంటర్వ్యూలో మా సినిమాలో చూడడం కాదు, మీరు ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు కూడా మాకు తెలుగులోగానే అనిపిస్తారు. So this is your home sir. So welcome back home again. వస్తూ ఉంటారు కదా రిలీజ్ అప్పుడల్లా. అండ్ ఇక్కడ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. Firstly my favourite Sunil sir and my favourite my first producer Suresh Babu sir. మీ మీ హ్యాండ్తోనే స్టార్ట్ అయింది సార్ నా career. So happy to see you here. Okay, so firstly I'm a huge fan of your film ninety six sir. నేను చెన్నై వచ్చి చూసాను ఆ సినిమా. అంటే I happen to see it in Satyam in Chennai. So it's still it's love story అయినా కూడా ఒక లవ్ స్టోరీకి అంత ఆ సినిమాకి ఒక మాస్ సినిమా లెవెల్ విజిల్స్ కానీ అరుపులు కానీ చూసిన నేను థియేటర్లో. One of my favourite film and definitely to do అంటే డ్రీమ్ డైరెక్టర్స్లో I definitely have you in my list sir. And I'm so happy coming here and thank you so much for inviting me. First of all Karthi అన్న మీరు చెప్పారని చెప్పారు. అండ్ షివరింగ్ వస్తుంది ఒక నిమిషం. I love you రా. So firstly all the best. Twenty eighth cinema చూడండి డెఫినెట్లీ. Twenty seventh Devara. So నిన్న నా నాతో పాటు నాతో తెలుగు ఎక్కువ రా, నా తోటి అభిమానులు అంటారా నాతో పాటు. సో నిన్న నాలాంటి ఒక నలభై వేల మంది వచ్చి క్యాన్సిల్ అయిన ఈవెంట్కి అందరు ఫీల్ కాకుండా I think it's all worth on twenty seventh. And so రెండు సినిమాలు పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ట్వంటీ సెవెంత్ రోజు ఫుల్ బాటిల్ తాగినంత హై వస్తే ట్వంటీ ఎయిత్ రోజు దాని ట్వంటీ ఎయిత్ రోజు ఆ ఆ హ్యాంగ్ ఓవర్ దిగడానికి definitely this film will be a refreshing film for everyone. So all the best to the both films. And మా తెలుగులో ఒక్కసారి నాలుగు బ్లాక్ బస్టర్లు ఒకటేసారి భుజాల మీద వేసుకునే type. So both the film should do well. And thank you for having me here. All the best to the whole team. Thank you.
Perfect, thank you so much. Mass ka das speech అనిపించారు sir. Thank you, thank you so much. Actually Vishwak Sen గారు షూట్లో బిజీగా ఉండి ఆ, మధ్యలో టైం తీసుకుని ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావడం జరిగింది. సో అందుకనే ముందుగానే ఆయన స్పీచ్ ఇచ్చేసి వెళ్తున్నారు. Thank you so much Vishwak Sen గారు for being here and wishing the team of Satyam Sundaram. So twenty eighth నుంచి మన ముందుకు వస్తుంది ఈ beautiful film. K L M Fashion Mall keep loving more presents Satyam Sundaram pre release.